రేపు సాయంత్రంతో ముగుస్తుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకో గంటలో ఇక్కడికి వచ్చి ఆఖరి నిమిషాల్లో మనకి సమయాన్ని కేటాయించారు. ప్రచారం బ్రహ్మాండంగా జరిగింది. ఉండిలో చక్కని సమన్వయంతో భారతీయ జనతా పార్టీ, మేము జనసేన కలిసి పనిచేశాం. మంచి మెజారిటీతో పార్లమెంట్లోని అన్ని స్థానాలు భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న మా ప్రియమిత్రుడు శ్రీనివాస్ వర్మ బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన కూడా నెగ్గబోతున్నారు. అజాత శత్రువు, మంచి మెజారిటీతో ఆయన కూడా నెగ్గున్నారు. గత ఐదు రోజులుగా మా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో జాయినింగ్స్ చూస్తే ఊళ్ళు ఊళ్ళు వైసీపీ ఖాళీ అయిపోతుంది. ట్రెండ్ చూస్తేనే, ఆ ప్రజా నాడి చూస్తేనే ఎంత అద్భుతమైన విజయాన్ని అందించబోతున్నారు ప్రజలు స్పష్టంగా అర్థమవుతుంది. మా ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇటువంటివి కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్స్, రకరకాల కులాలు అన్నీ ఉన్నారు. గతంలో నేను చాలా చేశాను నా ఎంపీ ల్యాడ్స్ నుంచి. అందరికీ కూడా నేను మన శ్రీనివాస్ వర్మ గారు ఎంపీ అవుతారు, తప్పకుండా మన ప్రాంతానికి చక్కటి అభివృద్ధిని మేమిద్దరం కలిసి చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు, మా జుత్తుకి నాగరాజు గారు అన్ని మధ్య మధ్యలో ఏదైనా ఫోన్లు వస్తే మా ఎమ్మెల్యే పక్కకి వెళ్ళటం తప్ప ఆల్మోస్ట్ అనుక్షణం ఆయన నన్ను వెంట పెట్టుకుని ఒక ఓన్ బ్రదర్ కన్నా ఎక్కువగా, ఇప్పుడు దాకా నరసింహరాజు గారు ఆయనే బ్రదర్స్ అనుకునేవారు, మేమిద్దరం కూడా జనం అందరూ బ్రదర్స్ అనుకునేలాగానే కలిసి పనిచేసాం. ఈ అందరి సమిష్టి కృషి ఒక అద్భుతమైన విజయానికి నాంది పలుకుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే స్ఫూర్తితో మూడు పార్టీలు కలిసి పనిచేస్తాం, చిన్న భిన్నమైన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం.
రఘురామకృష్ణంరాజు గారు శాసనసభ్యుడిగా పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క నరసాపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి బీజేపీ తరపు నుంచి శ్రీనివాస్ వర్మ గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు ముఖ్యంగా ఏదైతే రేపు సాయంత్రం తోటి ఏదైతే ప్రోగ్రామ్స్ అన్ని కూడా ముగిసి ముగిసే సమయానికే పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారి తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా ఇరవై రోజుల నుంచి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు నలుగురు కుటుంబ సభ్యులందరూ కూడా వారి ఇంట్లో వారి పాప కానీ, వారి అబ్బాయి కానీ, వారి మిస్సెస్ కానీ, ఆయన కానీ తిరిగి ప్రతి వాటర్ని కలవడం జరిగింది. తద్వారా ఈ రోజు అందరూ కూడా ఆ కమలం గుర్తుకి అందరూ కూడా వేయాలా, అదేవిధంగా సైకిల్ కేసి ఒక పక్క జుత్తిగా నాగరాజు గారు కానీ, శ్రీనివాస్ వర్మ గారు కానీ, తపనా గారు కానీ అందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతిరోజు అనుక్షణం వారి యొక్క కోఆర్డినేషన్, అంటే ఒక పక్క బీజేపీ, తెలుగుదేశం, జనసేన అన్నదమ్ముల ముగ్గురు కూడా ఏదైతే ఎన్డీఏ సంయుక్తంగా ఉందో చక్కగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ నర్సాపురం యొక్క పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ కి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. దానికి అందరూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా అందరూ కూడా ఈ నెల పదమూడో తేదీన అందరూ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. మనకు ఆస్తి ఎలా ఒక మన యొక్క ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు వచ్చింది, అందరూ కూడా చాలా మంది వివిధ గ్రామాల్లో ఉంటా ఉన్నారు. వారందరూ కూడా మన యొక్క రాష్ట్ర భవిష్యత్తు ఆలోచించి వారి యొక్క నూటికి తొంభై ఐదు శాతం ఓటింగ్ పోలవ్వాలని చెప్పి వారందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. సైకిల్ కి కమలానికి వేయాలని చెప్పి తెలియజేసుకుంటాను. ఈ రోజు సక్సెస్ అవుతా ఉంది కార్యక్రమం. దానికి అందరి సహాయ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటాను.
తపనా చౌదరి గారు రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి, దాంతోపాటు ఈ పార్లమెంట్కి ఎన్నికలకి రాష్ట్ర పార్టీకి సంబంధించి ఇచ్చారు. ఒక నిమిషం నాగరాజు గారు ఒక్క నిమిషం మాట్లాడండి.
బీజేపీ, టీడీపీ, జనసేన ఈ కూటమిలో అభ్యర్థులందరూ కూడా చాలా సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు. ఈ నర్సాపురం పార్లమెంట్లో ఈ అన్ని నియోజకవర్గాల్లోనూ అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా అభ్యర్థులందరూ కృషి చేశారు. అలాగే ప్రజల ఆశీర్వాదం కూడా తప్పకుండా ఉంటుందని ముఖ్యంగా మన నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారిని, అట్లాగే ఉండి అసెంబ్లీ అభ్యర్థిని రఘురామకృష్ణరాజు గారిని, అలాగే మిగిలిన అభ్యర్థులందరినీ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ ఓటు వేయడానికి తరలి వచ్చి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు ఉండి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉండిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉండి నియోజకవర్గంలో మన ఉమ్మడి అభ్యర్థి అయిన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆయన సుమారు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఉండి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రఘురామకృష్ణరాజు గారు, వారి సతీమణి గారు, వారి కుమారుడు, వారి కుమార్తె ప్రతి ఇంటికి వెళ్ళి అభ్య అభ్యర్థిత్వం ఓట్లను అభ్యర్థించి ఆయన విజయం కోసం పాటుపడటం జరిగింది. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారితో పాటు ఉండి శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారు కానివ్వండి, అలాగే నేను మా జనసేన కేడరు గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు పూర్తిగా రఘురామకృష్ణరాజు గారి విజయం కోసం, అలాగే నర్సాపురం పార్లమెంట్ సభ్యులు బీజేపీ అభ్యర్థి శ్రీ భూపతిరాజు శ్రీనివాసరావు శ్రీనివాస వర్మ గారి విజయం కోసం మరి మా జనసేన పార్టీ పూర్తి స్థాయిలో ఇద్దరి విజయం కోసం ప్రతిరోజు కూడా మన రఘురామరాజు గారి వెంట ఉండి ఆయన అబ్బాయి ఆయన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశాము. ఉండి నియోజకవర్గంలో మరి ఇవాళ రఘురామకృష్ణరాజు గారు ఏ గ్రామం వెళ్ళినా సరే ప్రజల నుంచి విశేషమైన స్పందన, మరి ఇవాళ ఎక్కడికక్కడే హారతలు ఇచ్చి పూల వర్షం కురిపించి ప్రతి గ్రామంలో కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అయ్యే విధంగా ఇవాళ రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో, మంత్రి రామరాజు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో ప్రతి గ్రామం నుండి కూడా సుమారు వంద నుంచి రెండు వందల మంది జాయిన్ అయ్యి ఇవాళ ఉండి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలుస్తారు రఘురామకృష్ణరాజు గారు. అదేవిధంగా శ్రీనివాస వర్మ గారు కూడా నరసాపురం పార్లమెంట్ సభ్యులు ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన మెజార్టీ వచ్చి ఆయన కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఒకటి అరవై అయితే మినిమం మెజార్టీ, ఒకటి అరవై పక్క.
ఇక అందరికీ స్వాగతం. మిత్రులారా, కూటమి తరఫున పార్లమెంట్ సభ్యుడిగా అభ్యర్థిగా నేను పార్లమెంట్ అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనడం జరిగింది. పార్లమెంట్లో ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్ళినా పెద్ద ఎత్తున మండు టెండర్లను సైతం లెక్క చేయక స్వాగతం పలుకుతున్నారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున హారతలు ఇవ్వడం ద్వారా కూటమి అభ్యర్థులను పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారనేటువంటి విషయం అర్థం. ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం మీద అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో వ్యతిరేకత కనపడతా ఉంది. అదేవిధంగా ఏదైతే బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఉందో ఈ కూటమికి పెద్ద ఎత్తున ప్రజలు ఆమోదం ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటన చేశా. ఉండి అసెంబ్లీలో కూడా రెండుసార్లు రఘురామకృష్ణరాజు గారితో తిరిగాను. పార్లమెంట్ అభ్యర్థిని కాబట్టి తక్కువ సమయంలో ఇరవై ఇరవై ఐదు రోజుల్లో అన్ని గ్రామాలు తిరగడం కష్టసాధ్యం కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ ఏరియాని కవర్ చేయడానికి, ఎక్కువ మంది ప్రజలను కలవడానికి ప్రయత్నం చేశాను. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం తర్వాత రఘురామకృష్ణరాజు గారు మేము కూడా ఈ ఉండి అసెంబ్లీలో కొన్ని ప్రాంతాల్లో కలిసి రోడ్ షో చేయడం అనేటువంటి కార్యక్రమం ఉంది. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి ఉండి అసెంబ్లీలో పెద్ద ఎత్తున మెజార్టీ రాబోతా ఉంది. పెద్ద ఎత్తున మెజార్టీతో రఘురామకృష్ణరాజు గారు గెలవబోతున్నారు. ఆయనకి ఎంత మెజార్టీ వచ్చిందో అదే స్థాయిలో భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పార్లమెంట్ అభ్యర్థికి వచ్చేటువంటి పరిస్థితి ఉండి అసెంబ్లీలో ఉన్నది. నేను తిరిగినటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో నర్సపూర్ పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను అదేవిధంగా ఏడు అసెంబ్లీ అభ్యర్థులు కూడా వన్ ప్లస్ సెవెన్ పెద్ద మెజార్టీతో గెలుపొందబోతా ఉన్నాం. ఉండి అసెంబ్లీకి సంబంధించి ఏదైతే పెద్ద ఎత్తున నాకు మెజార్టీ జనసేన, ముఖ్యంగా గతంలోనే జనసేనకి అక్కడ పెద్ద ఎత్తున ఓటింగ్ వచ్చింది. నాగరాజు గారు రాత్రింపగళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మండల జనసేన అధ్యక్షులు రాత్రింపగళ్ళు పనిచేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు పనిచేస్తున్నారు. అన్నిటికీ మించి రఘురామకృష్ణరాజుకి నాకు ఉన్న ఆయనకి నాకు ఉన్నటువంటి ఒక అన్నదమ్ముల అనుబంధం మీ పాత్రికేయులకి అందరికీ తెలుసు. నేను ఈవేళ కొత్తగా చెప్పేది ఏమీ లేదు. నేను హైదరాబాద్ వెళ్తే రఘురామకృష్ణరాజు గారి ఇంట్లోనే ఉంటా, ఢిల్లీ వెళ్తే ఆయన ఇంట్లోనే ఉంటా, లగేజ్తో సహా. బయట బయట రూమ్లో దిగితే ఒప్పుకునేటువంటి పరిస్థితి. ఆయన ఎప్పుడు భీమవరం వచ్చినా మీ అందరికీ తెలుసు, ఆయన మూడు రోజులు ఉన్నా, రెండు రోజులు ఉన్నా, ఐదు రోజులు ఉన్నా ఉదయం పొద్దున్న నుంచి రాత్రి వరకు పడుకునే వరకు మేము ఇద్దరం కలిపే ఉంటాం. సమయం తక్కువ కాలంగా ఉండే అసెంబ్లీకి నేను రెండు రోజులు తిరగడం జరిగింది. మిగతా అసెంబ్లీలు కూడా ఆచంట అవన్నీ కూడా. కాబట్టి మా ఇద్దరు మేము తెలుగుదేశం జనసేన పార్లమెంట్ అంతా రాష్ట్రంలో పొత్తులు ఉన్నటువంటి సందర్భంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం సహజం. కానీ ఆ ఇబ్బందులు కూడా పార్లమెంట్ నియోజకవర్గంలో లేకుండా వాటిని అధిగమించి చక్కని సమన్వయంతో నర్సాపూర్ పార్లమెంటు విషయంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ అభ్యర్థుల విషయంలో, పార్లమెంట్ అభ్యర్థుల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి సమన్వయం రాష్ట్రంలో ఎక్కడా లేదనే విషయం నాకు తెలుసు. కాబట్టి చక్కని సమన్వయంతో ముందుకెళ్తున్నాం. నాకు పెద్ద ఎత్తున మెజార్టీతో నేను గెలవబోతా ఉన్నా. అదే ఉండి అసెంబ్లీలో కూడా రఘురామకృష్ణరాజు గారికి నాకు కూడా పెద్ద మెజార్టీతో మేము గెలవబోతాం. Thank you, ధన్యవాదాలు.
మీరు ఏమైనా అడుగుతారా? కాదు కాదు.
ఒకసారి భవిష్యవాణి చెప్తాను.
చెప్తురు కానీ ఒకసారి ఒకటి నుంచుందాం, చేయించి హ్యాండ్స్ చేసి ప్లీజ్.
సార్
బలెక్కారు.
అదే.